హాయ్ అండి, ఇప్పుడు జావర్ ఉప్మా చేసుకుందాం. కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం జావర్ వేసి ఉప్మా చేసుకుందాం. దానికి ఆయిల్ పెట్టి, ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాలి. అదే మన గిన్నె పెట్టి అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, బెంగాల్ గ్రామ్, ఉరద్ దాల్, మస్టర్డ్ సీడ్స్ పోపు వేసుకోవాలి. ఆ పోపు వేగాక అందులో కొంచెం కర్రీ లీవ్స్, అలాగే గ్రీన్ చిల్లీస్ కట్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం జింజర్ కూడా కట్ చేసేసుకుని ఇలాగా వాటర్ మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. వేసి అందులో సాల్ట్ వేసుకోవాలి. ముందులో పోపులోనే పచ్చిమిరపకాయలు, గ్రీన్ చిల్లీ వేగాలండి, జింజరును. తర్వాత వాటర్ ఒక జావర్ ఒక కప్పు అయితే ఒక 3 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే నేను ఒట్టి జావరే చేయటం లేదు, ఇందులో కొంచెం బొంబాయి రవ్వ కూడా వేస్తాను. వేసాక ఆ కొంచెం వాటర్ బాగా మరిగాక అందులో జావర్ నేను ఒక కప్పు వేసానండి. నేను 3.5-4 కప్పులు వాటర్ పోసాను, ఒక కప్పు జావర్ వేసాను. మిగిలిన ఇంకో 2 కప్పులకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తాను. దానికోసం నేను కొంచెమే జావర్ వేసాను. ఈ జావర్ ఉడికాక ఇందులో కొంచెం బొంబాయి రవ్వ కూడా వేస్తాను. చూసారు కదా, ఇది ఉడకాలి బాగా. జావర్ ఒక కప్పు, దానికి 4.5 కప్పులు వాటర్ పోసాను. ఒక కప్పు జావర్ వేసి ఉడికిస్తున్నాను. ఇది ఉడికాక ఇందులో నేను కొంచెం బొంబాయి రవ్వ కూడా వేస్తాను. ఎందుకంటే మరీ పొడపొడలాడుతూ కాకుండా కొంచెం అతుక్కుని ఉండేటట్టుగా రావడానికి కొంచెం బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు జావర్ వేసి చేస్తున్నానండి. చూసారు కదా, ఇలా కొంచెం బాగా ఉడకాలి. ముందు జావర్ అయితే ఉడకాలి. ఇది కొంచెం ఉడకడం టైం పడుతుంది. బొంబాయి రవ్వ తొందరగా ఉడికిపోతుంది కదా, దాంతో అడుగంటేస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం జావర్ ఒక కప్పు వేసి ఉడికించి, ఇది ఉడికాక అప్పుడు మనం బొంబాయి రవ్వ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలండి, సరిపడా సాల్ట్. కావాలనుకున్న వాళ్ళు ఇందులో ఆనియన్స్ అవి కూడా వేసుకోవచ్చు. అలాగే బొబ్బర్లు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉడికించిన బొబ్బర్లు వేసుకుంటే బాగుంటుంది. అదే లోబియా అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఆల్ వెజిటబుల్స్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు. మనం ఎర్ర రవ్వ, వీట్ రవ్వ ఉప్మా చేసినట్టుగా అన్ని వెజిటబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ కదా, సింపుల్గా ఉండాలనేసి ఒట్టి ginger, green chilli, curry leaves వేసే చేస్తున్నాను. అది ఉడకనివ్వాలి బాగా. చూసారు కదా, ఇలా ఉడకనివ్వాలి. ఇది మెత్తగా ఉడకాలండి జావర్. ఇది జావర్ రవ్వ చూసారు కదా, ఇది మంచిది కదండి హెల్త్కి. రాగి పిండి ఒకటి, జావర్ ఒకటి, ఇవన్నీ మనకి మంచిది.
మొత్తం జావర్ కూడా వేసుకుని చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు దీనిలో మనం బొంబాయి రవ్వ వేసుకుందాం కొంచెం. ఇలాగా గట్టి చూసారు కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
కాసేపు అయితే ఇంకొంచెం పొడపొడలాడుతూ వచ్చేస్తుంది. అంతేనండి, జావర్ ఉప్మా రెడీ. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు దీని మీద కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, గీ. చూసారు కదా ఎంత బాగుందో చూడ్డానికి. ట్రై చేయండి. Thank you.